Hello all, welcome to my channel. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన ఐదు అమ్మన్ని ఆలయాలలో jonnawada కామాక్షి తాయి ఆలయం ఒకటి. ఈ కామాక్షి తాయి అమ్మవారిని కామాక్షి తాయి అని పిలిస్తే చాలు ఎంతటి కష్టమైనా సరే అమ్మవారు తొలగిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా దర్శించవలసిన క్షేత్రం ఇది. ఇది నెల్లూరులోని పన్నెండు కిలోమీటర్ల దూరంలో జొన్నవాడ అనే గ్రామంలో ఈ ఆలయం ఉన్నది. పెన్నా నది ఒడ్డున ఈ ఆలయం వెలిసి ఉన్నది. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దానికి చెందినది. అయితే ఈ ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే కోడిముద్దను తింటే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో ఈ ఇచ్చే కోడిముద్ద ప్రసాదాన్ని తీసుకొని ఒక రాత్రి నిద్ర చేసి ఆ తర్వాత చాలామంది భక్తులు ఇంటికి బయలుదేరుతారు. ఆ తర్వాత తన సంతానాన్ని తీసుకొని వచ్చి అమ్మవారికి చూపించి అమ్మవారి ప్రసాదంగా భావించి ఆ సంతానాన్ని చక్కగా ఆనందంగా పెంచుకుంటారు. అయితే సంతానం లేని వారికి ఈ క్షేత్రం ఒక కొంగు బంగారం అనే చెప్పుకోవాలి. అందువల్లనే దేశంలోని చాలా ప్రాంతాల నుంచి సంతానం లేని వారు ఇక్కడికి వస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు. అలానే ఈ గుడికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉన్నది. ఇక్కడ అమ్మవారికి జరిగే నవావరణ పూజ ప్రపంచంలో ఏ దేవాలయంలో కూడా జరగదు. అయితే ఈ అమ్మవారి గుడి స్థల పురాణం ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు వినండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. స్థల పురాణం ప్రకారము కశ్యప మహాముని లోక కళ్యాణం కోసం పౌండరీక యాగం నిర్వహించాలని భావించాడు. తగిన ప్రదేశం కోసం వెతుకుతూ పినాకిని నది దగ్గరకు చేరుకున్నాడు. యాగానికి ఆ ప్రాంతం అనుకూలంగా ఉందని భావించి తూర్పు, నైరుతి, వాయువ్య గుండాలను స్థాపించి యాగాన్ని పూర్తి చేస్తాడు. నైరుతి దిశలోని ఏర్పాటు చేసిన యాగకుండం నుంచి శ్రీ లక్ష్మీ సమేతుడైన నరసింహస్వామి ఆవిర్భవించారు. ఈయన అక్కడి నుంచి తిరిగి వేదగిరిలోకి వెళ్ళి అక్కడ కొలువై ఉంటాడనమాట. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఈ వేదగిరి క్షేత్రం కూడా ఒక పుణ్యక్షేత్రము. ఇక వాయువ్య గుండంలో నుంచి ఒక పరమశివుడు లింగాకారంలో ఆవిర్భవించాడు. ఈ యాగవాటికను రజితగిరి అని పిలిచేవారు. అదే కాలక్రమేణా జొన్నవాడగా ప్రసిద్ధి చెందింది. ఇక కైలాసంలో శివుడు కనపడక పార్వతీదేవి కంగారు పడసాగింది. తన మనోనేత్రంతో జరిగినదంతా తెలుసుకొని శివుడు ఉన్న చోటనే తనకు కైలాసమని ఈ జొన్నవాడకు వచ్చి కొలువయ్యింది. కాలక్రమంలో పినాకిని నది వరదలలో మునిగిపోయింది. కాలక్రమంలో అమ్మవారి విగ్రహము చేపలు పట్టుకునే వారికి దొరికింది. ఇదిలా ఉండగా ఈ చేపలు పట్టుకునేవారు అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్లి శివాలయంలో ప్రతిష్ఠించారు. కానీ అప్పట్లో అమ్మవారికి ప్రతినిత్యము కూడా మాంసాన్ని నివేదన చేసేవారు. ఇలా మాంసానికి అలవాటు పడిన అమ్మవారు ప్రతినిత్యము కూడా రాత్రి వేళల్లో సంచరిస్తూ అక్కడ పశువులను తినసాగింది. అయితే ఇది ఇలా ఉండగా ఒకసారి దేశ పర్యటనలో భాగంగా ఇక్కడికి వచ్చిన ఆది శంకరాచార్యుల వారు ఈ విషయం తెలుసుకుని ఒకరోజు రాత్రి ఆలయంలో నిద్రించారు. అర్ధరాత్రి బయటకు వెళుతున్న అమ్మవారిని ఆపి అమ్మవారిని శాంతింపచేస్తాడు. ఆ తర్వాత తన శక్తినంతటినీ ధారపోసి శ్రీచక్రాన్ని అమ్మవారి పాదాల చెంత ప్రతిష్ఠించాడు. అటుపై భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా మారాలని వరం కోరాడు. అప్పటి నుండి కూడా అమ్మవారు కామాక్షిగా భక్తులకు నీరాజనం అందుకుంటుంది. ఇది ఇలా ఉండగా ద్వాపర యుగంలో ఇంద్రుడు వశపర్వుడు అనే రాక్షసుడి వల్ల తన పదవిని కోల్పోయాడు. ఆపై నారదుడు సూచన మేరకు ఈ క్షేత్రంలోని అమ్మవారిని సందర్శిస్తాడు. ఆమె దయ వల్ల ఇంద్రునికి తిరిగి పదవి లభిస్తుంది. చూశారు కదా ఈ అమ్మవారు ఎంతటి శక్తివంతమైన అమ్మవారు. అలానే కుష్ఠువ్యాధి సోకిన అశ్వత్థామ ఇక్కడికి పెన్నా నదిలో స్నానం చేసి అమ్మవారిని సేవించడంతో రోగం నుంచి విముక్తి పొందాడని చెబుతూ ఉంటారు. ఇలా భక్తితో తనని సేవించిన వారందరి కోరికలు కూడా అమ్మవారు తప్పక తీరుస్తారు అని చెబుతుంటారు. ముఖ్యంగా సంతానం లేని వారు ఇక్కడ నిద్రిస్తే వారికి ఖచ్చితంగా పిల్లలు పుడతారు అని వేల వేల మంది భక్తుల నమ్మకం. అదేవిధంగా ఈ దేవాలయంలో ఇచ్చే ప్రసాదము కోడి ముద్దను స్వీకరించడానికి సంతానం లేని వారు బారులు తీరుతూ ఉంటారు. ప్రపంచంలో ఏ ఆలయంలోనూ జరగని నవావరణ పూజ ఇక్కడ జరుగుతుంది. అలానే ఇక్కడ శివుడికి జరిపే సహస్రనామ పూజ కూడా మరి ఏ దేవాలయంలో కూడా జరగదు. ఈ దేవాలయంలో సాక్షాత్తు వేదవ్యాసుడు ఈ దేవాలయంలోని పూజారులకు దర్శనమిచ్చి వేదాల్లోని సారమంతా రంగరించి ఈ సహస్రనామాలలో ఉపదేశించాడని ప్రతీతి. అందువలన ఇక్కడ ఈ శివయ్యకు జరిగే సహస్రనామ పూజ ఏ దేవాలయంలో కూడా జరగదు. ఇదండి ఈ ఆలయ ప్రత్యేకత. ఎవరైనా సరే మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నా లేదా ఎక్కడి నుంచి ఏ భక్తులు ఉన్నా సరే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారని నేను ఆశిస్తున్నానండి. ముఖ్యంగా ఎలాంటి కోరికతో వచ్చినా అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు. నేను ఎంతో మంది గాథలైతే విన్నానండి. సంతానం లేని వారికి ఆ అమ్మవారు సంతానాన్ని ఇచ్చిందని నమ్ముతూ ఉంటారు. మా ఫ్యామిలీలో కూడా చాలా మందికి అమ్మవారిని మొక్కుకోవడం వలన సంతానం అయితే కలిగింది. ఆ అమ్మవారు పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా మా ఫ్యామిలీలో చాలా మంది ఉన్నారు. నేను భక్తిగా నమ్మి అమ్మవారిని పూజించుకోండి అని చెప్తున్నానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా తెలుగు రాష్ట్రాలలో ఉండేవాళ్ళు నెల్లూరు చేరుకొని నెల్లూరు నుంచి ప్రతిరోజు కూడా అరగంటకి అరగంటకి జొన్నవాడ బస్సులు ఉంటాయండి. చక్కగా జొన్నవాడలో దిగి అమ్మవారి దర్శనం చేసుకొని మీ కోరికలన్నీ నెరవేర్చుకొని తిరిగి సంతోషంగా ఇంటికి వెళ్ళాలని ఆశిస్తున్నానండి. అలానే ఈ ఆలయము బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో ఉన్నది.
టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఆరు గంటలకు తెరుస్తారు. ఆ తర్వాత పన్నెండున్నరకి క్లోజ్ చేస్తారండి. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, రాత్రి ఎనిమిదిన్నర వరకు ఎనిమిదిన్నర వరకు కూడా ఈ ఆలయము తెరిచే ఉంటుంది. అమ్మవారికి విశేషమైన సేవలు అలానే పూజలు కూడా ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటాయండి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న భక్తులు చక్కగా అమ్మవారిని దర్శించుకొనవచ్చును. మీలో ఎవరైనా ఈ అమ్మవారి గుడిని దర్శించారా? దర్శిస్తే మీ అనుభవం ఏమిటో కూడా నాకు ఒకసారి కామెంట్లో రాయండి. ఇలాంటి మంచి మంచి పుణ్యక్షేత్రాల గురించి అలానే పురాణ గాథల గురించి తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you. Bye bye.